మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ పరిధిలోని దంతాలపల్లి మండల కేంద్రానికి చెందిన కొరిపల్లి శ్రీనివాసరెడ్డి, సాధు ధర్మారెడ్డి, కొరిపల్లి వెంకన్నల 9 ఎకరాల భూమిలో ఎస్సారెస్పీ డిబిఎం 69 ఎల్ కింద భూమిని కోల్పోగా అప్పుడు ప్రభుత్వం నామమాత్రంగా పరిహారం చెల్లించింది. రెట్టింపు పరిహారం అందించాలని రైతులు కోర్టును ఆశ్రయించగా రెట్టింపు పరిహారం అందించాలని కోర్టు తీర్పునిచ్చింది. దాన్ని ప్రభుత్వం తరపున ఆర్డీఓ బేఖాతరు చేశారు. కోర్టు తెలిపిన పరిహారంలో సగం కూడా రైతులకు అందించలేదు. తొర్రూరు ఆర్డీఓ కార్యాలయ ఆస్తుల్ని జప్తు చేయాలని తీర్పునిచ్చిన జిల్లా కోర్టు ఆదేశాల ప్రకారం తొర్రూరు ఆర్డీఓ కార్యాలయంలోని ఫర్నిచర్లను, బీరువాలను, కంప్యూటర్లు, టేబుళ్లు స్వాధీనం చేసుకున్న బాధిత రైతులు.
నేను కొరిపల్లి శ్రీనివాసరెడ్డి నా పేరు. గ్రామం దంతాలపల్లి, మండలం దంతాలపల్లి, జిల్లా మహబూబాబాద్ వాసిని. నా చిలకలకెల్లా నా కుష్కి భూమి నుంచి కాలువ పోయింది. కాలువకు నష్టపరిహారము 2011లో కొంత అమౌంట్ ఇచ్చారు. అమౌంట్ సరిపోలేదని మేము జిల్లా కోర్టును ఆశ్రయించినాము. జిల్లా కోర్టును ఆశ్రయించగా జిల్లా కోర్టు వాళ్ళు నష్టపరిహారం ఇవ్వమని వాళ్ళు చెప్తే పెంచారు. జిల్లా కోర్టు పెంచింది. జిల్లా కోర్టు పెంచితే ఆర్డీఓ వాళ్ళు హైకోర్టుకు అప్పీల్కు వెళ్ళారు. అప్పీల్కి వెళ్తే హైకోర్టు వాళ్ళు సగమైన ఇప్పుడు పేమెంట్ చేయమని గెలిచిందంటే సగమైన ఇవ్వమని చేస్తే వీళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోతే కోర్టు ఆస్తులు జప్తు చేయమని చెప్పింది. దాని కొరకు మేము ఇప్పుడు వచ్చి ఆస్తులు కోర్టు నుంచి జప్తు చేస్తాను.
దంతాలపల్లి రైతులకు సంబంధించిన వ్యవసాయ భూములను 2009-10లో సేకరించడం జరిగింది. దానికి అవార్డుగా 2011లో అవార్డు పాస్ చేసిండ్రు, కొంత నష్టపరిహారం చెల్లించిండ్రు. ఆ నష్టపరిహారం సరిపోతలేదని రైతులు మైబాద్ జిల్లా కోర్టును ఆశ్రయించడం జరిగింది. విచారణ అనంతరం 2024లో మైబాద్ జిల్లా కోర్టు కంపెన్సేషన్ కొంచెం పెంచుకుంటూ కంపెన్సేషన్ అది చేసింది. దీని మీద ఆర్డీఓ తొర్రూరు గారు అప్పీల్కి వేయడం జరిగింది. హైకోర్టు ఏం చేసిందంటే గెలిచిన దాంట్లో కనీసం 50% అనేది వీళ్ళకి డిపాజిట్ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలను కూడా వీళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోనందుకు రైతులు ఏం చేసినా మైబాద్ జిల్లా కోర్టులో ఈపీ ఫైల్ చేయడం జరిగింది. ఈపీ ఫైల్ చేస్తే మా జిల్లా జడ్జి గారు మూవబుల్ ప్రాపర్టీ అటాచ్మెంట్ అవి జారీ చేయమని అది చేసింది.